కనీస ఛార్జీల పెంపుతో పాటు డ్రైవర్ల పని పరిస్థితులు మెరుగుపరచాలంటూ ఓలా, ఊబర్, ర్యాపిడో డ్రైవర్లు సమ్మెకు దిగారు. తమ గోడు వినాలని, న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా పట్టించుకోవటం లేదంటూ ఆందోళనకు దిగారు. వినియోగదారులు కట్టే డబ్బుల్లో సగం కంపెనీలకే పోతుందని, అందులో తమకు ఏం మిగలటం లేదని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే కనీసం ఛార్జీలు నిర్ణయించాలని కోరుతున్నారు. ఇన్సూరెన్స్ భరోసా కల్పించాలని అడుగుతున్నారు. విజయవాడలో బ్రేక్ డౌన్ గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
దేశవ్యాప్తంగా ర్యాపిడో, ఓలా, ఊబర్ సర్వీసెస్ అన్ని ఈ రోజు శనివారం అన్ని బంద్ చేసి ఇక్కడ మనతో పాటు డ్రైవర్లు కూడా ఉన్నారు. వీరి ప్రధాన డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి రక్షణ తక్కువైంది, అదేవిధంగా రేట్ కార్డులు కూడా అలాగే ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళ డిమాండ్లు అయితే చాలా వరకు ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటో. సార్ చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి?
ర్యాపిడో, ఓలా, ఊబర్ మేము కంటిన్యూగా వేస్తూ ఉంటున్నాం. కానీ మాకు గిట్టుబాటు ధర లేవు. 80 రూపాయలు పెట్రోల్ ఉన్నటువంటి రేటు కార్డు ప్రస్తుతం అదే రేటు కార్డు కొనసాగిస్తూ ఉంటున్నారు. అంటే రేటు పెంచలేదు, పెట్రోలు పెరిగింది, నిత్యావసర వస్తువులు పెరిగాయి. ఏ విధము చేత మాకు కరెక్ట్ అయినటువంటి రేట్లు ఇవ్వట్లేదు. దానికి పోగా బైక్ లైట్ అని చెప్పేసి కొత్తగా ఒకటి తీసుకొచ్చారండి. దాంట్లో 5 కిలోమీటర్లు వెళ్తే 20 రూపాయలే మాకు వస్తున్నాయి. 5 కిలోమీటర్లు అంటే ఒక కిలోమీటర్కి పెట్రోలు 6 రూపాయలు ఖర్చు అవుతుంది. 20 రూపాయలు వస్తే ఆ విధంగా వచ్చిన డబ్బును మేము ఎలా బ్రతకాలి, మా కుటుంబాలను మేము ఎలా పోషించాలి? నైటు రాత్రి పగలు తేడా లేకుండా మేము రోడ్ల మీద, అంటే ఇది ఒక ప్రజాసేవగా, అంటే ఇప్పుడు బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, ఆ విధంగానే మేము ఒక ట్రాన్స్పోర్టేషన్ భద్రతగా ఒక కస్టమర్ యొక్క భద్రతను మేము ఎన్నుకొని ఆ విధంగా వారి యొక్క గమ్యస్థానానికి చేరుట కొరకు మేము ఒక యంత్రంగా ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. అటువంటి స్థానంలో మేము ఉండగా మాకు కనీసమైనటువంటి రేటు అందుబాటులో లేదండి. దానికి పోగా ఈ మధ్యకాలంలో 6 నెలల క్రితం ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. యాక్సిడెంట్ ద్వారా చనిపోగా వారికి ఆ కుటుంబానికి ఇన్సూరెన్స్ లేదండి. ఈ ర్యాపిడో సంస్థ అయితే ఏకంగా వారిని పట్టించుకోలేదు. 3 సార్లు ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళినప్పుడు మా మేనేజర్ గారు లేరని చెప్పి వాళ్ళని పంపించేసేసారు. నెక్స్ట్ తన యొక్క ఏ యొక్క ఐడి ఉందో ఆ ఐడిని వాళ్ళు సస్పెండ్ చేసేసారు, డియాక్టివేట్ చేశారు. సస్పెండ్ కూడా కాదు, డియాక్టివేట్ అంటే అది ప్రస్తుతం అతను అక్కడ ఆ సంస్థలో పని చేయనట్టుగా వాళ్ళు రికార్డు క్రియేట్ చేశారు. అలాగైతే ఆ విధంగా మేము ఈ యొక్క ఓలా, ఊబర్, ర్యాపిడో కార్పొరేట్ సంస్థలను మేము నమ్ముకొని మా యొక్క ప్రయాణం కొనసాగిస్తూ ఉండగా వీరు ఈ విధంగా చేయటం వల్ల ఆ కుటుంబం ఏమవ్వాలి? అతనికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు.
రోడ్డు మీద నిలబడింది ఆ కుటుంబం. ఈ పరిస్థితి ఇంకొకరికి జరగకూడదండి. ఈ విధంగా జరగకూడదనే ఈరోజు ఈ యొక్క సమ్మెను మేము ఎంచుకొని మేము ఈ సమ్మెకు ప్రోత్సహిస్తూ ఉంటున్నాం.
సార్, గతంలో చూసుకుంటే జొమాటో, జెప్టో, బ్లింకిట్ అంటే ఫుడ్ ఆర్డర్స్ వాళ్ళు కూడా ఇలాగే చేశారు. అదేవిధంగా మీరు ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు మీతో వాళ్ళు కలిసారా లేకపోతే మీరు స్వయంగా చేస్తున్నారా?
లేదండి, ఇది ర్యాపిడో, ఓలా, ఊబర్. ప్రస్తుతం ర్యాపిడో, ఓలా, ఊబర్ బైక్ రైడర్స్ మాత్రమే మేము ఒక యూనియన్గా ఫామ్ అయ్యి మాకు అండగా ఏఐటి మా వెనువెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా కష్ట నష్టాలు వాళ్ళు తెలుసుకొని మాకు సహాయపడుతూ ఉంటున్నారు. అదేవిధంగా మాది బెజవాడ బైక్ రైడర్స్ యూనియన్. ఈ యూనియన్గా కొంత దగ్గర దగ్గర 300-400 మంది చేరారు, యూనియన్లో ఉన్నాము. ఈ విధంగా ఉండి మేము కొనసాగుతూ ఉంటున్నాం.
చూసుకుంటే చాలా వరకు ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తున్నారని, రైడ్ కంటే మించిన ఆ డబ్బులు తీసుకుంటున్నారని కూడా కొన్ని వస్తున్నాయి. అంటే రైడ్ బుక్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మిక్స్ బిహేవియర్కి సంబంధించి వీటి మీద ఏం స్పందిస్తారు మీరు?
నేను విజయవాడ సిటీలో 2 సంవత్సరాలుగా ర్యాపిడో వేస్తూ ఉంటున్నాను. ఇంతవరకు విజయవాడ సిటీలో ఎక్కడైనా బైక్ రైడర్స్ వల్ల ఎవరైనా ఈ విధంగా మిస్బిహేవ్ చేశారనేటువంటి చరిత్ర లేదండి. వాస్తవానికి ఏంటంటే స్కూల్ పిల్లలు, కాలేజీకి వెళ్ళేటువంటి గర్ల్స్, ఉద్యోగానికి వెళ్ళేటువంటి లేడీస్ కూడా మేము డ్రాప్ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఎక్కడ ఏ న్యూస్ వచ్చినట్టుగా న్యూస్ పేపర్లో కూడా రాలేదండి. అంత క్లారిటీగా, అంత నమ్మకంగా మేము ఒక ప్లాట్ఫారం కింద పనిచేస్తూ ఉండగా ప్లాట్ఫారంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క కార్పొరేట్ సంస్థలు ఏం చేస్తున్నాయి, మా యొక్క ఆదాయాన్ని గంటికొట్టుచు మా యొక్క ఆదాయాన్ని దోచుకుంటూ ఉంటున్నారు. న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటము ఎప్పుడు ఆగదండి. మాకు న్యాయం జరగాలి. ఇన్సూరెన్స్ పద్ధతిలో ఇన్సూరెన్స్ మాకు పూర్తి సహకారంగా ఉండాలి. న్యాయమైనటువంటి రేటు మాకు అందుబాటులో ఉంటే మేము ఎందుకంటే ఎక్స్ట్రా డబ్బులు అడుగుతాం.
చూసారు కదా, ముఖ్యంగా రానున్న రోజుల్లో వారికంటూ ఒక బైక్ రైడర్స్ కి సంబంధించి ఒక సపరేట్ యాప్ క్రియేట్ చేసుకోవడానికి గవర్నమెంట్ సహాయక సహకారాలు అందిస్తే ఖచ్చితంగా వారు ఒక యాప్ క్రియేట్ చేసుకొని ఈ యాప్ నుండి ఓలా, ఊబర్ సర్వీసెస్ ఇస్తామన్నారు. ప్రస్తుతం చూసుకుంటే వీరందరికీ సంబంధించి బైక్ రైడర్స్ కి అంటే ఓలా, ర్యాపిడో, ఊబర్ వేసే బైక్ రైడర్స్ కి రక్షణ లేకపోవడం, మళ్ళీ వారికి సంబంధించిన రేట్ కార్డులు ఇవ్వకపోవడానికి సంబంధించి కూడా ఈ రోజు వీళ్ళు బంద్ ప్రకటిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే బైక్ రైడర్స్ అంటే ఓలాకి సంబంధించి ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్నారని అయితే ఎవరైతే కంప్లైంట్స్ ఇస్తున్నారో అవన్నీ వదంతులనే చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటిదాకా విజయవాడ పరిసరాల్లో చూసుకుంటే అట్లాంటి కంప్లైంట్స్ ఏమీ రైజ్ అవ్వలేదని కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్ తో బిందు, YK news, Vijayawada.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.